రాష్ట్ర సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ గా ప్రముఖ నృత్యకారిణి అలేఖ్య పుంజాల బాధ్యతలు స్వీకరించారు. హైదరాబాద్ లక్డీకాపూల్లోని రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలోని కళాభవన్లో తన ఛాంబర్లో అలేఖ్య పుంజాల పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్ బాధ్యతలు తీసుకున్న సందర్భంగా అలేఖ్య పుంజాలను అభినందించారు. కళలను ముందుకు నడిపించేందుకు అలేఖ్య పుంజాలకు తమ పూర్తి మద్దతు ఉంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సంగీత నాటక అకాడమీ తర్వాత కళలను ప్రోత్సహించేందుకు తన వంతు కృషి చేస్తానని అలేఖ్య పుంజాల తెలిపారు.
సంగీత నాటక అకాడమీల చైర్పర్సన్స్ నియమించడం చాలా సంతోషకరం. అలేఖ్య గారు చాలా ప్రసిద్ధిగాంచిన artist. She very famous and I'm sure వారు ఈ యొక్క సంగీత నాటక అకాడమీ తెలంగాణ రాష్ట్రానికి చైర్పర్సన్ కావడం, ఇది రాష్ట్రంలో ఈ కల్చరల్ యాక్టివిటీస్కి, ఈ సంగీత నాటక అకాడమీస్ యాక్టివిటీస్కి ఒక పెద్ద బూస్ట్ జరుగుతుందని, తప్పనిసరిగా వారి ప్రతి కార్యక్రమానికి ప్రభుత్వము, మంత్రిగా నేను, మేము వెంబడి ఉంటాం, మా సహాయ సహకారాలు ఉంటాయి.
ఈరోజు ఈ పదవి బాధ్యతను స్వీకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత నా అనుకున్న వాళ్ళ సమక్షంలో ఇది నేను చేపట్టడం అన్నది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత నాకు ఒక మరపురాని ఒక ఒక ఘట్టంగా నా జీవితంలో మిగిలిపోతుంది. మన తెలంగాణ కళలకిను కళాకారులకి పేరుగాంచినటువంటి ఒక రాష్ట్రం. తర్వాత ఎన్నో కళలు ఉన్నాయి, ఎందరో కళాకారులు ఉన్నారు. మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన తెలంగాణని ఒకటి మన ఏమంటారు వరల్డ్ మ్యాప్, కల్చరల్ మ్యాప్లో తెలంగాణ ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థానంలో నిలబడాలని మా కోరిక. ఆ దిశలో మేము పనిచేస్తాం.